ప్రతి తలారి అవేళలోన పరుగు పరుగున బయలుదేరాడా. వరరామ లక్ష్మణ చెరువుల కాటికి తను చేరినాడే తలారి వాడే. రామలక్ష్మణ చెరువుకు చేరవచ్చితిమి. రామ లక్ష్మణ చెరువు చూడగా బాగా నిండి తొలుకులు వస్తున్నవి. పక్క వారి సేద్యములు చూడగా పట్టకర్రలతో ఉన్నవి, కానీ మా రెడ్డి వారి సేద్యాలు చూడగా బండేర్లు పడి ఉన్నవి. అలాగే రాఘవ రెడ్డి పెద్ద కుమారుడు గోవింద రెడ్డి చెంతకు వెళ్ళి అడిగి విచారించెదను గాక. అయ్యా గోవింద రెడ్డి.
రాజే రాజే రాజు బిడ్డలే రాజా గోవిందరెడ్డి.
కొడక, మా బాత్రూమ్ దొడ్డు కూర్చొని వచ్చేస్తావు నువ్వా? నేను మా దుబ్బు అంటావు నా కొడక, 3 రోజులు సస్తానమ్మా. ఆ?
ఎవరురా నువ్వు?
ఎవరు లే?
ఏ
నిజం చెప్పు, నేనేం మాట్లాడను. మా కోడిగుట్లో కోడి తినేసింది దేవుడు.
ఎవరు కోడి తింది?
మూతి తుడుచు, మూతి తుడిచి తినేసి వచ్చి కాక మళ్ళీ తిరగబడతావు నువ్వా?
కోడిగుడ్లు ఫ్రై కదా అదే.
ఫు! కోడిగుడ్లు ఫ్రై అనేది బోకుల్లో ఉంటుంది, కోడి ఫ్రై అనేది గూట్లో ఉంటుంది.
గుట్లో పెట్టారేమో గుట్లే.
ఏయ్, ఏడా కొడుకు నువ్వా?
ఏ నువ్వెవర్రా?
ఆ? ఏయ్!
అయ్యా
33 గ్రామాలకు మునుచూపిరెడ్డి, 66 గ్రామాల హక్కుదారుడు, వాలుగుండ్ల పరిపాలన చేసి ఏయ్!
ఏమ్రా?
వాడెవడు వటకాయలు పగిలిపోయినాయి చూడా.
ఏ పిల్లలు కాదురా.
అబ్బా, మధ్యలో వేసుకునేస్తా స్వామి.
నేనెవరు అనుకున్నావు?
రాహుల్ రెడ్డి దగ్గర పని చేస్తే తలారి వారము.
ఏ తలారి వాడా, కూలి చేసుకుంటే కూలి నాయాలు మా ఇంటి దగ్గర పని చేసాడు, నువ్వు నన్ను కొడతావేమిరా నువ్వు?
ఊరా మీ ఇంటికాడ లే, ఇట్లా ఇచ్చినాక గెండ్రకాయలు తిరిగి పక్కన పడిపోతావు.
ఏ
ఎవరు నువ్వు నా కొడక, నీ అక్క నీ అమ్మ. ఏయ్!
ఏ మాటలు చిన్నగా మాట్లాడు.
గుద్దుతారే.
ఏ
నా కొడక, మెట్ట కొట్టేస్తాను నా కొడక.
నేను 10 మందిని కొరికి పిచ్చి పట్టేసి పుంగునూరు అంతా తిరుగుతాను, నువ్వెంతరా?
నేను రావడానికి కొడుకు పెద్దగా ఉందండి.
అయ్యో గోవిందరెడ్డి అంటే నువ్వేనా? అయ్యో నీకు దినాలు సమయ
తినాలి కాదురా, తీరరా కాళ్ళు.
అంతంత పొడుగు తెచ్చిన ఎట్లా ముక్కేదంటే
రెడ్డివారి పాదాలు మొక్కితే పుణ్యం వచ్చింది కాక.
ఎప్పుడా
రోజు వస్తుంది బాల పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి.
పుణ్యం వస్తుందా నాకు పోతామా?
ఏయ్!
నీకు నీ దగ్గరికి చెప్పా రెడ్డి పంపించింది.
ఏం చెప్పారు?
ఏ తలారి, 7 మంది నా కుమారులు ఏకోదాలు వెళ్ళారు, 300 మంది జీతగాళ్ళు మునుపప్పుడు పోయినారు, 12 మంది పాలగాళ్ళు పొద్దున్నే పోయినారు, రాగమాని రక్తకాడికి రాగెత్తరు పోయినారు, మధ్య మాని మడుగులకి
అవును. అవునా? ఏయ్, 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 ఏయ్!
మడకదున్నారు పోయినారు. అయ్యో నీ యొక్క నీవేమో నన్ను అనింది మీ ఆయన అనే అట్లా చేద్దాలు ఎట్లా చూసుకొని రప్పరు బ్యాకు అని నన్ను అనే.
ఏయ్! ఆహా. నిన్నన్నాడా? తెల్లారి మా తండ్రికి మేము 7 మంది కుమారులు జన్మించి ఉన్నాము కదా.
అప్పా అబ్బా
పెద్దవాడు పెద్దవాడు గాను, చిన్నవాడు చిన్నవాడు గాను,
నడుపు వాడు నడుపుగాడుగానే ఉంటాడు.
వారికన్నా చిన్నవాడు ఇంకా చిన్నగా గాను, వారికన్నా చిన్నవాడు ఇంకా చిన్నగా గాను, వారికన్నా చిన్నవాడు ఇంకా చిన్నగా గాను, మళ్ళా వారికన్నా చిన్నవాడు మళ్ళా చిన్న.
7 మంది చిన్న చిన్నగానే ఉండాలనుకో.
7 మంది మరుగుతున్నారా? ఎవరు పొడుగుగా లేరు.
అది నిజమేలే, నువ్వే ఎంత ఉన్నావంటే వాళ్ళెంత ఉండాలి ఇంకా.
ఇంత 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 అట్లా.
ఏం చెప్పినాడు పా?
ఏం చెప్పారా? మా తండ్రికి 7 మంది కుమారులు జన్మించి ఉన్నాము కదా.
జన్మించినారు.
అందులో 6 మంది కారుగా నెత్తులు ఉన్నాయి. నా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరి పైన ఒకరు ఇరు పోటీలు పెట్టుకుని ఎవ్వరు సేద్యాలు చేయటం లేదురా.
ఓరు వాడినమ్మా, ఓయమ్మా, మళ్ళా
అట్లా మాతో పాటు సమానంగా నా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు, లేకుంటే కొంపకేడు వాక్యం.
చేద్దాలు వారికి వెళ్ళిపోతారా? బా ఎప్పుడు నుండో అనుకుంటా అంటప్పా, చాలా రోజుల నుండి అనుకుంటా అంటే ఇంటికి బావడేకి దండిగా తెద్దామని
ఏమని ఇప్పుడే వ్రతారా?
ఏడింట్లకంటే కావద్దు, ఒక మాని మాని పెట్టుకెళ్ళి ఎట్లా అని ఆలోచన చేస్తాండా.
మాట చెప్తాను వారికి వెళ్ళిపోమరా, ఎద్దులు తెస్తాను చెప్తే.
ఓ ఒకవేళ ఎద్దులు చేస్తే వారుగా వారు సుకృతంగా సేద్యాలు చేస్తారు, లేకపోతే వారుగా వెళ్ళిపోతాం.
అవును అట్లా
ఇటు మాటలు మీ తండ్రితో తెలుపబలే.
అవును.
అలాగే తెలుపదులు, మీరు సేద్యములు చెంతకు వెళ్ళి సేద్యములు చేసుకోనండి.
ఓరా నువ్వా?
సరేప్పా.
ఓరా
ఏప్పా
నరుకుతట్లే పందినాయాల.
నువ్వే తక్కువ ఉండేది మహారాజా. ఈడ నక్కముట్టి 40 ఏళ్ళు బాగుంటున్న వాడు ఈడ. ఆహా ఓ ప్రియతమా దయఘనుడా మా నీ పరిచయం ఒక వరమా, నీ చూపే చాలు చంద్రకిరణమా, నా జన్మ ధన్యమౌన ప్రాణమా. ఆ నీలి గగనాలు మెరిసేటి ఓ దివ్యతారా, ఎన్నెన్నో జన్మాలు వేచాను నేను నిన్ను కోరా. ఏనాటి స్వప్నం నీ దివ్య రూపం, శతకోటి రాగాలు రవళించే నా గుండెలోన. ఓ ప్రియతమా, దయగనుమా, నీ పరిచయం ఒక వరమా, నీ చూపే చాలు చంద్రకిరణమా, నా జన్మ ధన్యమౌన ప్రాణమా. ప్రాణం వచ్చేసిదా, లేచిపోయి చచ్చిపోయింది. ఆ టీం చూస్తా అంటే ప్రాణం కూడా లేచేసిదా. అబ్బా, నీ కాలుకు మొక్కిన తప్పు లేదా మొక్క? వాళ్ళకందరికీ అన్ని ఇస్తావేమని.